Friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. DAKSHINYA TRENDZ channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చేసి Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే అయితే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి టసర్ పట్టు అండి. అంటే టసర్ ఫినిషింగ్తో ఉంటుంది, బట్ లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మనం చెప్పినట్టుగా వింటుందండి. సో కాబట్టి ఇవాళ ఇవాళ చూపించే ఐటమ్ అయితే అదేనండి. టసర్ జ్యూట్ పట్టు అని అంటున్నారు. బయట ఇన్స్టాలో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, ఒకసారి చెక్ చేసుకోండి. చాలా కాస్ట్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. ఒకసారి మీకు క్వాలిటీ చూపించేస్తానండి. ఓవరాల్గా శారీ చూపించాను కదండి, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. కొన్నేమో డిజిటల్ ప్రింట్స్, కొన్నేమో ఫ్లోరల్ ప్రింట్స్. టూ డిజైన్స్ ఉన్నాయండి, టూ టైప్ ఆఫ్ డిజైన్స్. ఒక్కొక్క దాంట్లో వచ్చి కలర్ చార్ట్ ఉన్నది. నేను ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళులో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి చిట్ పళ్ళు లాగా ఇచ్చేసాడండి. ఇచ్చిన తర్వాత పక్కనే మనకి I mean digital తోటి మనకి పళ్ళు అయితే ఇచ్చేసాడు. పైన కింద వచ్చేసి బోర్డర్ స్టైల్ డిజిటల్ డిజిటల్ తోటి మనకి మొత్తం కూడా డిజైన్ అయితే వచ్చేసిందండి. ఒక్కసారి ఇదిగోండి, ఇట్లాగైతే మాత్రం మనకి బోర్డర్ ఇచ్చేసాడు. శారీ అంతా కూడా ఓవరాల్గా ఇట్లా చెక్స్ ఉంటాయండి. మీకు కనపడుతుందో లేదో, మొత్తం కూడా ఇట్లాగా చెక్స్ ఉంటాయి, చిన్న చిన్న చెక్స్ లాగా ఉంటాయి అనమాట. పైగా మాత్రం పెద్దగా కనపడవు, అంటే ఏంటంటే బాగా ఎలివేట్ అయితే అవ్వదు. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూద్దామండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది కూడా వచ్చేసి మనకి సింపుల్ డిజైన్ తోటి డిజిటల్ బ్లౌజ్ అనమాట. మంచి కలర్ కాంబినేషన్ అనమాట. అంటే ఏంటంటే ఇందులో ఉన్నటువంటి డార్క్ ఫ్లవర్ లో ఏదైతే డార్క్ కలర్ ఉందో ఆ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చేసారండి. ఇందులో ఉన్నటువంటి కలర్ చార్ట్ అన్ని చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గా వచ్చి ముందుగా వచ్చి ఇవన్నీ అయితే మాత్రం సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి మనకి. అంటే ఏంటి, ఎక్కడైనా కూడా మిస్ ప్రింట్ కానీ మిస్ వీవింగ్ కానీ రావచ్చు అని వస్తున్నాయండి. ఏమంటే మిస్ ప్రింట్ మిస్ వీవింగ్ అన్నా కూడా నేను అన్ని కూడా మాక్సిమం చెక్ చేసి ఏదైనా చిన్న చిన్న ఉంటేనే పంపుతున్నాను. లేదంటే నేను I mean వాళ్ళకి కంపల్సరీగా మెసేజ్ పెడతానండి. ఇట్లాగా మీరు చూసిన వాటిల్లో ఇట్లాగా ప్రాబ్లం ఉందండి, మీరు సెలెక్ట్ చేసిన శారీలో ఇంకోటి సెలెక్ట్ చేసుకోండి అని చెప్పని చెప్పి కంపల్సరీగా వాళ్ళకైతే మెసేజ్ పెడతాను. ఎందుకంటే ఏంటంటే ఎంత సూక్ష్మ లోపాలైనా కూడా డ్యామేజెస్ అయితే కాదండి. డ్యామేజ్ అయితే డ్యామేజ్ అని పక్కా చెప్తామన్నమాట. క్లారిటీగా చెప్పేస్తాము, క్లారిటీగా అయితే చెప్పేస్తాము. క్వాలిటీ కూడా అంతేనండి. హై క్వాలిటీ అంటే హై క్వాలిటీ అని చెప్తాం, మీడియం క్వాలిటీ అంటే మీడియం క్వాలిటీ అని చెప్తాం. ఇదిగోండి సూక్ష్మ లోపాలు అన్నాను కదండి. ఇదిగోండి ఇక్కడ కొంచెం మరకలు వచ్చినాయి చూడండి మనకు, అది కూడా బ్లౌజ్లో అనమాట. ఇట్లా ఏదన్నా మనకి అడ్జస్టబుల్ అయ్యే ప్రాంతాల్లో వస్తే, కట్టు చెంగులు ఏదన్నా వస్తే కానీ పంపిస్తాం కానండి. ఎక్కడ చీర మధ్యలో కానీ ఎక్కడైనా వచ్చినా కూడా కంపల్సరీ కస్టమర్కి అయితే తెలియజేస్తామండి. ఇదంతా కూడా కలర్ చార్ట్ అంతా లైట్ కలర్ చార్ట్ అనమాట. కాబట్టి ఏంటంటే ఏదైనా సరే చిన్న చిన్న మిస్ప్రింట్స్ మాత్రమే వస్తాయండి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి టసర్ జూట్ పట్టు శారీస్ అండి. ప్యూర్ అండి, ప్యూర్ క్వాలిటీ. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. సేమ్ అదే కాంబి ఇది ఒక్కసారి ఈ డిజైన్ ఒకసారి ఓపెన్ చేసి చూపించరా.
ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఈ డిజైన్ వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్. నిజంగా ఆపోజిట్ ఇచ్చారండి, చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ శారీస్ అండి, పిచ్చి పిచ్చి శారీస్ అయితే కాదు. పిచ్చి పిచ్చిగా అసలు నేను కొనను, బ్రాండెడ్ శారీస్ అనమాట. ఇదిగోండి, ఇక్కడ బ్రాండ్ ఉంటుంది, కంపల్సరీగా బ్రాండ్ ఉంటుంది. బ్రాండ్ నేమ్ ఉంది అంటే అది బ్రాండెడ్ శారీస్ అనమాట. మేము వీడియోస్లో చెప్పకూడదు కాబట్టి బ్రాండెడ్ కొన్ని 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 బ్రాండ్స్ మనం ఓపెన్ చేయకూడదు, ఇష్యూస్ ఉంటాయి కాబట్టి ఓపెన్ చేయమండి. అంతేగాని బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తానండి, బెస్ట్ the best quality. ఒకవేళ క్వాలిటీ తక్కువ ఉంది అంటే కంపల్సరీగా ప్రైజింగ్లో చాలా తక్కువ ప్రైస్ అయితేనే తీసుకుంటాను. క్వాలిటీ లేకుండా అసలు నేను శారీస్ అమ్మనండి. ఎందుకంటే రాత్రి నాకు ఒక I mean ఒక కామెంట్ వచ్చిందనమాట, చీప్ క్వాలిటీస్ మెయింటైన్ చేస్తానంట. నేను ఎక్కడ చీప్ క్వాలిటీస్ అసలు మెయింటైన్ చేయనండి. నా ప్రైజింగ్ తగ్గ క్వాలిటీ ఇంకా ఒక పెచ్చే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. చూసారు కదండి, ఇది వచ్చేసి డార్క్ డార్క్ కలర్ మ్యాచింగ్ అనమాట. సో కాబట్టి మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపించాను. ఇంకా ప్రతి ఒక్కటి కూడా అలాగే ఉంటుందండి. ఈ డిజైన్ మొత్తం కూడాను ఇంకా నేను ఇందాక చూపించినట్లే ఉంటుంది. చిన్న చిన్న లోపాలంటే I mean చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉన్నటువంటి టసర్ జ్యూట్ శారీస్ అనమాట. శారీ కొలత వచ్చేసి ఆరున్నర మీటర్ పక్కా ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి లోపం అంటే ఇక్కడ, ఇదిగోండి అట్లా అనమాట. లోపాలంటే అవండి, చిన్న చిన్న లోపాలన్నమాట, మైనర్ మిస్టేక్స్. అది కూడా మిస్టేక్, అది మేము చెప్పేదా కూడా మీరు కనిపెట్టలేరండి యాక్చువల్గా చెప్పాలంటే. అలాగే వచ్చేసి కొలత వచ్చి ఆరున్నర మీటర్ అండి. బ్లౌజ్ వచ్చేసి నైంటీ టూ మీటర్ దాకా ఉంది. శారీ పక్కా ఫైవ్ అండ్ హాఫ్ పైనే ఉంటుంది కానండి, తక్కువ ఉండదు. అలాగే వచ్చేసి బ్లౌజ్ దీనికి కూడా చాలా మనకి వీడియోలో లైట్గా కనపడుతుంది కానండి, బాగుంది. అలాగే వచ్చండి శారీ ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటుందండి. కొలత విషయంలో క్వాలిటీ విషయంలో అసలు రాజీ లేదు. <coughs> సారీ, బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇవన్నీ కూడా వచ్చేసి మీకు eight fifty plus shipping extra పడుతుందండి. ఇవి ఒరిజినల్స్ అండి. I mean నేను టసర్ పట్టులో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ క్వాలిటీలో ఇవి ఒరిజినల్స్ అనమాట. సో టసర్స్ అనేది ఇప్పుడు నేను నేను ఆల్రెడీ నేను రెండు వందలు కూడా ఇచ్చానండి టసర్స్. దేని క్వాలిటీ దానికే ఉంటుంది, దేని ప్రైజింగ్ దానికే ఉంటుంది. వావ్, కలర్ అయితే బాగుందండి, మెహందీ కలర్ అనమాట. ఏదైనా మెహందీ ఫంక్షన్స్కి అయితే బాగుంటుంది. ఇవి చిన్న చిన్న పార్టీస్ కూడా బాగుంటాయండి, ఎందుకంటే డిగ్నిఫైడ్గా ఉంటాయి అనమాట. వీటికైతే ఇంక మన బ్లౌజ్కి ఏ వర్క్ చేయించుకోక్కర్లేదండి, చాలా సింపుల్గా చాలా నీట్గా. నిజంగా చెప్పాలంటే చిన్న చిన్న పార్టీస్కి అయితే చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి. ఆఫీస్ వేర్ బాగుంటాయి, చిన్న చిన్న కిటీ పార్టీస్ బాగుంటుంది. చిన్న చిన్న ఇప్పుడు నేను చెప్పాను చూడండి మెహందీ మెహందీ ఫంక్షన్స్ అలా అట్లాంటి ఫంక్షన్స్ కూడా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా బాగుంటాయి. మ్యారేజెస్కి వాటికి బాగుండవు కానండి, చిన్న చిన్న అకేషన్స్కి అయితే ఎక్సలెంట్ సూపర్ అనమాట. క్వాలిటీ వైజ్ అయితే ఎక్సలెంట్, అలాగే ప్రైస్ కూడా చాలా చాలా ఎక్సలెంట్ అనమాట. బయట టూ టూ థౌసండ్ రూపీస్ దాకా అమ్ముతున్నారు. మన దగ్గర ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా ఉన్నాయండి. మీకు కావాలి అంటే మాత్రం నేను పోస్ట్ చేస్తాను, కావాలంటే ఎంత ప్రైస్ ఉంది బయట అని చెప్పి. కానీ మన దగ్గర వచ్చేసి eight fifty plus shipping extra అండి. క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ అనమాట, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అలాగే వచ్చేసి ఇంకో విషయం, మన ఫ్లెక్సిబుల్గా అంటే టసర్ అంటే నిలబడుతుందండి, బట్ ఇది టసర్ ఫినిషింగ్ అంతే, టసర్ పట్టు అనమాట. అందుకని ఏంటంటే మనం ఎలా చెప్తే అలా వింటుంది, స్మూత్ ఉంటుంది క్వాలిటీ. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.